హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పుణ్యప్రదమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణము వినడము చదవడమే కాదు, చదివి వినిపించడము కూడా ఎంతో పుణ్యాన్ని చేకూరుస్తుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువుని ధ్యానించి సాయంత్రం తులసికోట వద్ద దీపారాధన చేసిన సకల పాపాలు తొలగి పుణ్యలోకం ప్రాప్తిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. నిన్నటి అధ్యాయంలో అజామీలుని గత జన్మ వృత్తాంతం గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా పదకొండవ రోజు పదకొండవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పదకొండవ అధ్యాయము. ఓం నమః శివాయ. పురాణ శ్రవణ మహిమ. శ్రీ మహావిష్ణువును అనేక రంగుల వస్త్రములతో పూజించినట్లయితే అతడు ఉత్తమ ఫలితాన్ని పొందుతాడు. కార్తీక మాసంలో స్నానం ఆచరించి దీపతోరణాలతో అలంకరించిన, పురాణాన్ని విన్నా, పురాణాన్ని వినిపించినా కూడా సకల దోషాలు కరిగిపోతాయి. కార్తీక మాసంలో జనార్దనుణ్ణి అవిసె పూలతో పూజించినట్లయితే పాపాలు అన్నీ హరిస్తాయి. అంతేకాకుండా ఆ విధంగా పూజించిన వాడు చంద్రాయణ వ్రత ఫలాన్ని పొందుతాడు. శ్రీ మహావిష్ణువుని గరికపోచలతోనూ దర్ప కొనలతోనూ పూజిస్తే వాని సూక్ష్మ శరీరము నశించి పరమపదాన్ని పొందుతాడు. దీనికి సంబంధించిన ఒక కథ ఉంది. ఈ కథ పాపాలన్నింటినీ హరించి ఆయురారోగ్యాలు కలిగిస్తుంది. భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా శ్రీమన్నారాయణ్ణి తలుచుకుని వినడం ప్రారంభించండి. అంతా శుభము కలుగుతుంది. ఒకప్పుడు కళింగ దేశంలో మందరుడు అనే బ్రాహ్మణుడు కలడు. అతనికి సుశీల అనే భార్య కలదు. ఆవిడ శుభలక్షణాలు కలిగి పతిభక్తి కలిగి ఉంది. మందరుడు స్నాన సంధ్యానుష్ఠానాలు వదిలిపెట్టి సేవకావృత్తి స్వీకరించాడు. అతనికి వేరే జీవనోపాయం కూడా తెలియకపోయింది. అట్టి సమయంలో కూడా సుశీల తన భర్తను నిందించలేదు. ఆ బ్రాహ్మణుడు సేవకావృత్తిని చేయలేక ఏ త్రోవ తెలియక కత్తి పట్టుకుని అడవికి పోయి దారులు అడ్డగించి సొమ్మును దోచుకునేవాడు. ఇతర దేశాలు పోయి అక్కడ వస్తువులు కొని తెచ్చి కుటుంబమును పోషించుకునేవాడు. అతడు అడవిలో బాటసారి అయిన బ్రాహ్మణుణ్ణి పట్టి మర్రి చెట్టుకు కట్టివేసి అతని వద్దనున్న ధనాన్ని తీసుకున్నాడు. ఇదంతా చూచిన ఒక బోయవాడు కత్తితో ఇద్దరినీ చంపి ఆ సొమ్మును లాక్కున్నాడు. ఇంతలో గృహలో నిద్రిస్తున్న పులి ఒకటి బయటికి వచ్చి ఆ బోయవానిపై పడింది. అతడు కోపంతో ఆ పులిని చంపి తను కూడా ఆ పులి వల్లనే మరణిస్తాడు. ఆ విధంగా పులి, బోయవాడు, బ్రాహ్మణులిద్దరూ చనిపోయారు. ఇంతలో యమదూతలు వచ్చి ఆ నాలుగు జీవులను తీసుకుని పోయి అనేక పాపాలు చేయడం వలన ఎన్నో బాధలకు గురి చేశారు.
కానీ మందరుని భార్య అయిన సుశీల సదాచార పరాయణురాలై తన ధర్మాన్ని విడిచిపెట్టకుండా విష్ణుభక్తి పరాయణురాలై సజ్జనులతో స్నేహం జరుపుతూ వారి మూలంగా అన్ని ధర్మాలను తెలుసుకుంటూ పతిభక్తి వదలక కాలము గడుపుచున్నది. ఆమె అదృష్టం వలన ఒకనాడు ఆమె ఇంటికి ఒక సాధువు వచ్చాడు. అతడు సర్వదా విష్ణునామాన్నే స్మరిస్తూ విష్ణుభక్తి వలన తన శరీరము పులకెత్తగా శ్రీ మహావిష్ణువు నామస్మరణ పూర్వకంగా నృత్యం చేస్తూ విష్ణుభక్తి అనే అమృతమును గ్రోలుతూ సకల ప్రాణులయందు మాధవుని చూస్తూ కన్నులతో ఆనంద బాష్పాలు రాలుస్తూ తన్మయత్వం పొందుతూ ఉండేవాడు. ఆ సన్యాసికి సుశీల అర్ఘ్యపాద్యాదులిచ్చి ఆదరించి భిక్షనొసగి, స్వామి, తమ రాక నా వంటి గృహస్థులకు అరుదు కదా. మా వారు ఇంట లేరు. నేను అతనిని ధ్యానిస్తూ ఒంటరిగా కాలము గడుపుతున్నాను అంది. ఆమె మాటలు విన్న యోగి, సాయంకాలము విష్ణుదేవుని సన్నిధిలో పురాణము చదవాలి నేను. ఒత్తి ఒకటి చేసి ఇమ్ము. నేడు కార్తీక పూర్ణిమ. ఈరోజు దీపదానం చేసిన వారి పుణ్యము ఇంత అని చెప్పలేము. యోగి చెప్పిన మాటలకు ఎంతో సంతోషించి ఇల్లు ఆవుపేడతో అలికి స్వస్తికము సర్వతోభద్రము మొదలైన ముగ్గులు పెట్టి ప్రత్తితో రెండు ఒత్తులు చేసి ఆ సన్యాసి తెచ్చిన నూనెతో శ్రీమన్నారాయణునకు దీపారాధన చేసింది. దీప ప్రమిదను ఒత్తిని తాను ఇచ్చి సంతోషపడుతుండగా ఆ యోగి విష్ణువును పూజించి ఆత్మ పరిశుద్ధికి పురాణము చదువుచున్నాడు. తరువాత ఆ సుశీల ఇంటింటికి పోయి అందరినీ పిలిచి వచ్చింది. వచ్చిన వారితో కలిసి తను కూడా ఏకాగ్రతతో పురాణమును విన్నది. తరువాత ఆ యోగి తాను వచ్చిన దారిని వేరొక గ్రామము వెళ్ళిపోయాడు. సుశీల భగవద్ధ్యానము చేత తత్వజ్ఞానము వలనను ఏ పాపాలు లేకుండగా మరణించింది. అప్పుడు శంఖచక్ర గదాయుధాలను పీతాంబరాలు ధరించిన వారై కమలముల వంటి శరీర ఛాయ కలవారై సూర్యుని వలె తేజస్సు కలిగిన విష్ణుదూతలు దివ్య విమానమును ఎక్కి వచ్చారు. ఆ విమానము రత్నములు, పగడములు, ముత్యాలు, అనేక రకముల పుష్పాలతోనూ వింత వింత భూషణాలతోనూ అమూల్యమైన వస్తువులతోనూ అలంకరించబడి ఉంది. ఆ విష్ణుదూతలు ఆ సుశీలను విమానం మధ్యలో కూర్చోపెట్టి విమానముతో సేవించుతూ భజనలు నృత్యగానాలు చేస్తూ వైకుంఠమునకు తీసుకుని పోతున్నారు. సుశీల వైకుంఠానికి పోతూ మార్గములో కనిపించిన నరకలోకాన్ని చూచి ఆశ్చర్యపడి, ఓ విష్ణుదూతలారా, ఒక్క నిమిషం ఆగండి. మా వారు భౌతిక దేహాన్ని విడిచిపెట్టి మరి ముగ్గురితో కలిసి అంధకూపములో పడి ఉన్నారు. దీనికి కారణము చెప్పండి అనెను. ఆమె మాటలను విన్న విష్ణుదూతలు, ఓ పూజ్యురాలా, పాపాత్ముడైన నీ భర్త ఇతరులకు దాసుడై చెడ్డ పనులు చేస్తూ దొంగతనం వలన కాలం గడుపుతూ ఆచారాలను విడిచిపెట్టి చెడ్డ పనులతో జీవనయాత్ర సాగిస్తూ నరకం పొందాడు. ఈ రెండవ బ్రాహ్మణుడు తన స్నేహితుని చంపి అతని ధనాన్ని దొంగలించి దేశాంతరాలు పోతుండగా నీ భర్త ఆ ధనము కొరకు వానిని వృక్షానికి కట్టి కృతకృత్యుడయ్యాడు. మిట్ట మధ్యాహ్నం ఒక బోయవాడు నీ భర్తను చంపి ఆ డబ్బును లాక్కున్నాడు. ఆ వేటగానిని పులి తన పంజాతో కొట్టింది. వాడు పులిని చంపాడు. పులిచే తిన్న దెబ్బల బాధలతో వాడు కూడా మరణించాడు. బోయవాడు బ్రహ్మహత్య చేయటము వల్ల నరకంలో ఉన్నాడు. ఈ పులి అంతకు పూర్వజన్మలో ద్రావిడ దేశంలోని బ్రాహ్మణుడు. వాడు ఇది వినదగింది, ఇది వినకూడనిది అనే జ్ఞానము లేక మాంసాహారాలను భుజించటము వల్ల నరకము చేరుకున్నాడు అన్నారు. అప్పుడు ఆమె వారికి ఏ విధంగా నరకం నుంచి విముక్తి కలుగుతుందని అడిగింది. అప్పుడు వారు, అమ్మ, కార్తీక మాసంలో నీవు పురాణ శ్రవణంచే ఆర్జించుకున్న పుణ్యాన్ని నీ భర్తకును, సాధువుకి ఒత్తిని ప్రమిదను ఇచ్చుట వల్ల కలిగిన పుణ్యాన్ని పులికి వేటగానికి, పురాణ శ్రవణానికై అందరినీ పిలిచినందువల్ల కలిగిన పుణ్యాన్ని స్నేహితుని చంపిన వానికి ఇచ్చిన వారి నలుగురికి విముక్తి కలుగుతుంది అని చెప్పారు. అప్పుడు ఆమె ఆశ్చర్యపడి వారి ముక్తిని కోరుకొని ఉదారంగా ఆ ఫలములను వారికి దారపోయగానే వారు సకల నరకాల నుండి విముక్తి పొంది విమానం ఎక్కి ఆమెను పొగుడుతూ వైకుంఠము చేరుకున్నారు. వారందరూ శ్రీ మహావిష్ణువు యొక్క పదం పొందారు. కార్తీక మాసంలో ఈ దివ్యమైన చరిత్రను విన్నవారికి తాము జన్మాంతరాలలో సంపాదించుకున్న పాపాలన్నీ నశించిపోతాయి. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పదకొండవ అధ్యాయం సంపూర్ణం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. రేపు పన్నెండో అధ్యాయంతో మీ ముందుకు వచ్చేస్తాను.